Hi friends, welcome to my channel Get Ready. ఈ మధ్య ట్విట్టర్ పిచ్చోడు Ram Gopal Varma బాగా పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నాడు. ఎప్పుడూ ఎవరినో ఒకరిని ట్విట్టర్లో దుమ్ము దులిపేసే వర్మ మడమ తిప్పాడండి. ఇంతకుముందు అందరినీ విమర్శిస్తూ ట్వీట్స్ చేసే వర్మ ఇప్పుడు అందరికీ సారీలు చెప్పడం మొదలుపెట్టాడు. ఏదో వోడ్కా తాగిన మత్తులో అలా ట్వీట్స్ చేసి అందరినీ బాధ పెట్టానని ఒక్కసారిగా యూటర్న్ తీసుకొని తాను పెట్టిన కామెంట్స్కి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాడట. ఇదంతా నిజమేనండి. Ram Gopal Varma ఇదివరకు పెట్టిన కాంట్రవర్సీ ట్వీట్స్తో బాధపడిన అందరికీ పేరు పేరున వరుసపెట్టి క్షమాపణలు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈరోజు మెగా ఫ్యామిలీకి కూడా సారీ చెప్తూ ట్వీట్ చేశాడు. ఎప్పుడు మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసి చిరంజీవి దగ్గర నుండి Pawan Kalyan వరకు వరుసపెట్టి ట్వీట్స్తో వేధించిన వర్మ ఇప్పుడు ఉన్నట్టుండి బుద్ధిమంతుడిగా మారి మెగా ఫ్యామిలీకి సారీ చెప్పాడు. నేను చిరంజీవిని, Pawan Kalyan నాగబాబుని అలాంటి ట్వీట్స్తో విమర్శించడం కరెక్ట్ కాదని, అసలు చిరంజీవి లాంటి అన్నయ్య నాకే ఉంటే అతన్ని ఎవరైనా ఏమన్నా అంటే నేను వాళ్ళని చంపేసేవాడిని, ఇంకా నాగబాబు నన్ను కేవలం తిట్టి వదిలేశాడు అని నాగబాబుని ట్వీట్స్తో బాధించినందుకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను అని ట్వీట్ చేసి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. అలాగే Pawan Kalyan ఫ్యాన్స్కు కూడా క్షమాపణలు చెప్తున్నానని వర్మ ట్వీట్ చేశాడు. తాను వోడ్కా తాగిన మత్తులో అలాంటి ట్వీట్స్ చేశానని, అందుకే ఇక వోడ్కా ముట్టుకోనని చెబుతూ ట్వీట్ చేశాడండి. మరి వర్మకు ఇప్పుడు ఇప్పటి ఇంత బుద్ధి ఎలా వచ్చిందో కానీ ఎంతవరకు మరి మాట మీద నిలబడతాడో చూద్దామంటూ కామెంట్స్ చేస్తున్నారు వర్మ బాధితులు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.